ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము 4 షష్ఠ్యంతములు. శ్లోకము 29. భావము: మనోహర హారాలు ధరించువాడికి, నందవంశం వారి గోకులంలో విహరించిన వాడికి, తృణావర్తుడనే దానవుణ్ణి సంహరించిన వాడికి, భక్తుల పరితాపాలను పరిహరించువాడికి, గోపాంగనల మనస్సులను అపహరించిన వాడికి, దుష్టుల సంపదలను హరించిన వాడికి, రేపల్లెలో గోపికల ఇండ్లలో పాలు నెయ్యి అపహరించిన వాడికి, పిల్లల పాలిటి పెనుభూతమైన పూతన అనే మహారాక్షసిని మట్టుపెట్టిన వాడికి. శ్లోకము 30. భావము: శీలవంతుడికి, నీతిమంతుడికి, త్రిశూలధారి అయిన శివుణ్ణి వశం చేసుకున్నవాడికి, బాణాసురుని బాహువులు ఖండించిన వాడికి, ఇంద్రుని పంపున మేఘాల నుండి కురిసిన రాళ్ల జల్లుకు చెల్లా చెదరైన గోపాలులను గోపికలను కాపాడిన వాడికి, వర్ణాశ్రమ ధర్మాలను ఉద్ధరించిన వాడికి, జంట మద్ది చెట్లు పెల్లగించిన వాడికి, వనమాల ధరించువాడికి, సైంధవ సంహార సమయాన తన చేతి చక్రంతో సూర్యమండలాన్ని కప్పివేసిన వాడికి. శ్లోకము 31. క్షమాగుణశీలికి, కాళీయుని విశాలమైన పడగలపై నాట్యమాడటం నేర్చిన వాడికి, పొంగి దాడి చేసిన భయంకరమైన జరాసంధుని చతురంగ సైన్యాలను హతమార్చిన వాడికి, పార్థుని రథాన్ని పార్థుని నడిపిన వాడికి, సమస్త చరాచర ప్రపంచం స్మరిస్తుండేవాడికి, జితేంద్రియులైన భక్తుల వెంట నుండు వాడికి. శ్లోకము 32. న్యాయాన్ని మెచ్చువాడికి, చచ్చిపోయిన బ్రాహ్మణ బాలుణ్ణి తెచ్చి ఇచ్చినవాడికి, రుక్మిణీదేవి మనస్సుకు బాగా నచ్చినవాడికి, సకల జగత్తుకి సంతోషాన్ని సమకూర్చేవాడికి, సజ్జనుల ఆదరాభిమానాలను తీర్చిదిద్దేవాడికి, పట్టు పీతాంబరాన్ని కట్టుకునేవాడికి, బ్రహ్మాండ భాండాలను సృజించేవాడికి, గోపికల గృహాలన్నింటికీ వెళ్ళువాడికి, ఆదిశేషునిపై శయనించేవాడికి. శ్లోకము 33. నా స్వామికి సమర్పితంగా శ్రీమద్భాగవత పురాణం తెనిగించటానికి పూనుకున్నాను. ఆ గ్రంథానికి కథా ప్రారంభం ఈ విధంగా చేస్తున్నాను. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.